మన హనుమాన్ ప్రాపర్టీస్ వారి సరికొత్త వెంచర్ శ్రీ బాలాజీ సన్ సిటీ. ప్రకృతి అందాలకు, ప్రశాంతతకు నిలువైన నెల్లూరు కోనసీమ ప్రాంతంలో, నెల్లూరు నుండి మైపాడుకి వెళ్లే దారిలో, కార్పొరేషన్ పరిధిలో కొత్త కాలువ సెంటర్ జంక్షన్ నందు మెయిన్ రోడ్డుని ఆనుకుని ఉన్న అన్ని అత్యాధునిక వసతులతో వెంటనే ఇల్లు నిర్మించుకున్నటకు అనుకూలంగా ఉన్న mega gated community NUDA approval layout మా శ్రీ బాలాజీ సన్ సిటీ లేఅవుట్. ప్రత్యేకతలు: హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్ మరియు NUDA approval, main entrance arch, three phase current సౌకర్యం, నలభై మరియు ఎనభై అడుగుల మరియు నూట ఇరవై అడుగుల మెయిన్ రోడ్ సెంట్రల్ లైటింగ్ తో బీటీ రోడ్లు, ముప్పై అడుగుల్లోనే మంచినీరు, డ్రైనేజ్ సౌకర్యం, రోడ్డుకి ఇరువైపులా చెట్లు, ఇరవై నాలుగు గంటలు గవర్నమెంట్ మరియు ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీతో ఇరవై ఐదు ముప్పై అంకణముల విస్తీర్ణం గల ప్లాట్స్ తో ఇండివిడ్యువల్ హౌస్ కోరుకునే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంది శ్రీ బాలాజీ సన్ సిటీ. మధ్య తరగతి కుటుంబాల సొంత ఇంటి కల ఇప్పుడు మన కళ్ల ముందుకే తెచ్చింది శ్రీ బాలాజీ సన్ సిటీ. ప్లాట్స్ బుకింగ్ కొరకు సంప్రదించండి హనుమాన్ ప్రాపర్టీస్.